జర్మనీలోనే కాదు కాదు నా జీవితంలోనే మొదటిసారిగా చికెన్ దమ్ బిర్యానీ అయితే ట్రై చేస్తున్నాను. మా వారికి ఎప్పటి నుంచో ఆ- తినాలని ఉందంట, అడుగుతున్నారు. సరే ఈరోజు చేస్తాను అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. మా వారు అంటూనే ఉన్నారు, "ఆ, ఏమన్నా వీడియో తీసుకో బాగుంటుంది పెట్టడానికి, రికార్డ్ చేసుకో" అని అంటే, లేదు లేదు నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, అస్సలు మంచిగా రాదు నాకు తెలుసు, కంపల్సరీ ఏదో ఒకలాగా అవుతుంది, బట్ మీరు వంక పెట్టకుండా తినాలి అది ఇది అని చెప్పేసి నేను ఏ వీడియో కూడా రికార్డ్ చేయకుండా జస్ట్ ఏవో చిన్న చిన్న క్లిప్స్ లాంటివి మాత్రమే తీసుకున్నా నాకు గుర్తుగా ఉండడానికి. కానీ it turned out so well అనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెం కూడా అడుగు అనేది అంటకుండా అన్నం పొడి పొడిలాడుతూ బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా సింపుల్ స్టెప్స్తో చేశాను. ఆ, ఈసారి అయితే మాత్రం కంపల్సరీ వీడియో రికార్డ్ చేస్తాను. మీకు కావాలనుకుంటే మాత్రం కింద కామెంట్ చేసి నాకు చెప్పండి. జర్మనీ మూవీ అంత వరకు కూడా నేను కిచెన్లో ఒక్క పని కూడా చేసింది లేదు. మా మమ్మీ అసలు నన్ను ఎప్పుడు చేయనిచ్చేది కాదనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని వంటలు నేను చేసి పెట్టి, నేను మా వారికి తి- ఇష్టపడే విధంగా అన్నీ చేస్తూ ఉంటే నాకు నేనే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అంతే కదండి, ఎవరైనా నచ్చిన వాళ్ళకి చేసి పెడితే ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది కదా.